Welcome to Venkat Sir Classes YouTube channel. గత టెట్ డిఎస్సిలో ప్రీవియస్ ప్రశ్నల యొక్క నేపథ్యాన్ని, అదే మాదిరిగా రాబోయే టెట్ డిఎస్సిలో అడగబోతున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ క్వశ్చన్ దృష్ట్యా ఈ రోజు ప్రశ్న గమనిస్తే, క్రింది అంశాలను వాటి సంబంధిత నీటి చక్ర దశలతో జతపరచండి అన్నాడు. మనకి జలచక్రం అనేది మన సెవెంత్ క్లాస్ పాఠ్యపుస్తకంలో ఇంటర్మీడియట్లో శీతోషి శాస్త్రము, సముద్ర శాస్త్రాన్ని పరిగణలో తీసుకుని డిస్కస్ చేయడం జరుగుతుంది. శీతోష్ణ శాస్త్రము, వర్షము, నదులు అనే పాఠ్యాంశం దృష్ట్యా మనకి ఇచ్చిన ప్రతిపాదన దృష్ట్యా జలచక్రం అనేది ప్రధానంగా ఆరు దశల్లో కొనసాగుతుంది. సముద్ర ఉపరితలంపై ఉన్న నీరు భూమి ఉపరితలంపై విస్తరించిన విశాలవంతమైన జలభాగాల్ని మహాసముద్రాలు అంటాం. అలా మహాసముద్రాల్లో, సరస్సుల్లో, నదుల్లో ఉన్న నీరు, మొక్కల యొక్క పత్రాలతో పడిన బాష్పోత్సేకమైన ప్రక్రియ ద్వారా వచ్చే నీరు ఏదైతుందో అది గాలిలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతను ఆధారంగా చేసుకుని బాష్పీభవనం చెందుతుంది. అలా బాష్పీభవనం చెందిన నీరు కాస్త మేఘాలుగా మారి దుమ్ము ధూళి కణాలతో ఇంటరాక్ట్ అయ్యి మేఘాలు అధిక పిండ ప్రాంతాల నుంచి అల్పపీడన ప్రాంతాలకు ప్రయాణిస్తూ రవాణా చేయబడుతూ, ఎప్పుడైతే మేఘాలు చల్లబడతాయో తిరిగి మేఘాలలో ఉన్నటువంటి భౌతిక రాశి రూపంలో ఉన్న నీటి అణువులు చల్లబడి మనకు ద్రవ నీటి బిందుల రూపంలో భూమిని చేరుతాయి. దీన్నే వర్షపాతం లేదా అవపాతం అంటాం. ఇలా వర్షపాతం రూపంలో సంభవించిన నీరు కొంత బాష్పీభవనం చెందుతుంది, కొంత భూమిలోకి ఇంకిపోతుంది, కొంత ఉపరితల ప్రవాహ రూపంలో ప్రయాణిస్తుంది. ఇలా భూ ఉపరితల ప్రవాహ రూపంలో ప్రయాణించే నదీ ప్రవాహాల ద్వారా కొట్టుకొస్తున్న ఒండుమట్టి నిక్షేపాలు పేరుకుపోయి నదికి ఇరువైపులా సారవంతమైన నేల ఏర్పడుతుంది. నది ద్వారా వచ్చే నీరు మళ్ళీ తిరిగి సముద్రంలో సంకలనం చెందుతుంది. ఈ తరహా జలచక్రం అనేటువంటి ప్రతిపాదనలో భాగంగా ఆరు దశల్లో భూమి అనేటటువంటి వస్తువు పైన భూభాగము ఇరవై తొమ్మిది శాతం విస్తరించుంటే ఆ ఇరవై తొమ్మిది శాతం భూభాగంలో వృక్ష సంపద, జంతు సంపద, మానవుని యొక్క మనుగడకి ప్రధానమైనటువంటి కేంద్రీకృత స్థానం జలభాగాలు వేడెక్కడమని చెప్పేసి పేర్కొనవచ్చు. అలాంటి జలచక్రంలో భాగంగా సరే భూపరితలం మీద ఉన్న నీరు ఆవిరి కావడం, నీటిని నీరు ద్రవ రూపంలో నీరు ఆవిరి కావడాన్ని నీటి బాష్పీభవన స్థానం అంటాం. నీటి బాష్పీభవన స్థానం హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ గా పేర్కొంటాం. సో ఇది ప్రీవియస్ కాలంలో అడిగాడు, నీటి బాష్పీభవన స్థానం కెల్విన్ ప్రమాణంలో ఎంత అని. కెల్విన్ ప్రమాణంలో అడిగినప్పుడు టూ సెవెంటీ త్రీని పరమశూన్య ఉష్ణోగ్రత కలుపుకున్నట్టయితే త్రీ సెవెంటీ త్రీ కెల్విన్స్ గా పేర్కొంటాం. అదే మాదిరిగా నీరు చిన్న నీటి బిందువులుగా మేఘాలుగా మారడం, మొన్న రీసెంట్ గా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో అడిగినటువంటి టెట్ ప్రశ్న, డిఎస్సి ప్రశ్న ఏపీ తెలంగాణ మిత్రులకి. నీరు చిన్న నీటి బిందులుగా మారడాన్ని మేఘాలుగా మారడాన్ని ద్రవీభవనంగా పేర్కొంటాం. రైట్ సార్, ఇక్కడ నీటి యొక్క ద్రవీభవన స్థానం ఘన రూపంలో ఉన్నటువంటి నీరు కానీ వాయు రూపంలో ఉన్న నీరు కానీ ద్రవ రూపంలో మారే స్థానాన్ని ద్రవీభవన స్థానం అంటాం. ఇది జీరో డిగ్రీ సెల్సియస్ నుంచి నాలుగు డిగ్రీ సెల్సియస్ ఉత్తర దక్షిణ మధ్య ఉంటుంది. వాతావరణంలోని నీరు భూమి ఉపరితలానికి చేరడాన్నే ప్రధానంగా మన అవపాతం అనే పేరుతో ప్రతిపాదిస్తుంది, దీన్ని ప్రిసిపిటేషన్ అంటాం. భూమి లోపలికి నీరు ఇంకడాన్నే ప్రధానంగా భూగర్భ జలాలుగా పేర్కొంటాం. మేఘాలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణించిన రవాణాన్ని పేర్కొంటాం. ఇచ్చిన ప్రతిపాదన ఆధారంగా చేసుకుని ఇక్కడ A five B one C two D three అనే second option question right answer పేర్కొనవచ్చు. మన Venkat sir online class app లో ఇలాంటి ప్రశ్నలతో కూడుకున్న టెస్ట్ సిరీస్ విస్తరించి ఉంటుంది. అదే టెస్ట్తో పాటుగా తరగతులు నిర్వహించబడే ఫుల్ కోర్స్ కేవలం త్రిబుల్ నైన్ కే మన యొక్క Venkat sir online class app లో ఉంది మిత్రమా. Royal super challenge course, super challenge course దృష్ట్యా ఏపీ మిత్రకి, తెలంగాణ మిత్రకి ఫుల్ కోర్స్, ఎస్జిటి మిత్రకి ఫోర్ డబల్ నైన్ కి ఫుల్ కోర్స్ అందుబాటులో.